హెబ్రీ 7వ అధ్యాయము 26, 27, 28 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉండువాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చయినవాడునైన యిట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. ప్రతి పాపికి ప్రధాన యాజకుడు చాలా ప్రాముఖ్యం. ప్రధాన యాజకుడు పాపి యొక్క పాప పరిహారము కొరకు దేవుని దగ్గర పాత నిబంధనలో విజ్ఞాపన చేస్తాడు. తన సొంత రక్తాన్ని చిందించి కాదు కానీ, ఎందుకంటే పాత నిబంధనలో ఉన్న ప్రధాన యాజకులు సైతం మానవులే, తల్లిదండ్రులకు పుట్టినవారే, పాపులైన తల్లిదండ్రులకు పుట్టినవారే. కనుక వారి రక్తము పాప పరిహారము కొరకు చనిపోదు. అందుకనే మానవాళి పాపం కొరకు ఈవెన్ పాత నిబంధనలో ఆదికాండం నుంచి ఆదాం పాపం చేసినప్పటి నుంచి కూడా వారి పాపం జంతు బలుల ద్వారా పరిహరింపబడింది. జంతు రక్తము ద్వారా వారి పాపం పరిహారమైంది, క్షమాపణ కలిగింది, పాపముల నుండి విమోచన కలిగింది, పరిశుద్ధుడైన దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండే ఆధిక్యత వచ్చింది, పరిశుద్ధుడైన దేవుని సేవించే ఆధిక్యత వచ్చింది. ఆరాధించటం ఒక సేవ. రెండోది ప్రార్థించటం అంటే అది మన పక్షంగా దేవుని సహాయం మనం కోరుకోవటం. ఆరాధించటం, స్తుతించటం అది దేవునికి మనం ఇచ్చేది. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకిస్తాడు. ఈ రెండు సంబంధాలు సరిగ్గా ఉన్నప్పుడు ఆ రెండు కూడా అటు దేవుడు మన ఆరాధన ద్వారా మహింపరచబడటం కానీ, మన ప్రార్థనలు ఆలకించి మనకి జవాబు ఇవ్వటం కానీ, ఈ సంబంధ సహవాసాలు సరిగ్గా ఉన్నప్పుడే, పాపక్షమాపణ మనం కలిగినప్పుడే, దేవుని పరిశుద్ధతలో మనం పాలు పొందగలిగినప్పుడే, హృదయాన్ని పవిత్రంగా పెట్టుకుని ఆరాధించిన ప్రార్థించిన మనము చేసినప్పుడే అది దేవునికి మహిమ కలుగుతుంది. పరలోకం నుండి మన ప్రార్థనకి జవాబులు అనేవి వస్తాయి. పరలోకం నుండి భూలోకంలో ఉన్న బలహీనమైన మనకి ఎంతో బలాన్ని దేవుడు ఇచ్చేవాడుగా ఉంటాడు, విజయం ఇచ్చేవాడుగా ఉంటాడు, ఆలోచన ఇచ్చేవాడుగా ఉంటాడు. సో అందుకనే మన ప్రార్థనలు ఆరాధనలు పరలోకానికి వెళ్ళాలన్నా, చివరికి లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత, ఈ మృతతుల్యమైన మాంసదేహాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత ఆత్మ పరలోకానికి వెళ్ళాలన్నా కూడా పాప పరిహారం అవసరం. పాప పరిహారార్థ బలి, రక్త ప్రోక్షణం అవసరం.
అది అందుకనే పాత నిబంధనలో గొర్రెల యొక్క, మేకల యొక్క, కోడెల యొక్క రక్తాన్ని చిందించేవారు. అది కేవలం సాదృశ్యంగానే పెట్టాడు కానీ మనిషి పాప పరిహారం కొరకు మానవ రక్తమే కావాలి. కనుక మనుషుల్లో ఎవరూ పవిత్రులు లేరు కనుక దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు కనుక ఆ దేవుడు లోకానికి నరుడిగా వచ్చాడు. ఆయనే యేసు ప్రభు. మొట్టమొదటిగా సిలువలో యేసు ప్రభు తను తాను పాప పరిహారార్థ బలిగా దేవుని గొర్రెపిల్లగా అర్పించుకున్నాడు మన పక్షంగా. మనల్ని కూడా పరిశుద్ధపరిచి పరలోకానికి చేర్చడానికి, పరిశుద్ధపరిచి యాజకులుగా చేయటానికి తాను ఆ గొర్రెపిల్లగా వధింపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై, చూడండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం దయచేసి చదవండి, త్వరగా చదవండి. రోమా 6:10.
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా
ఏలయనగా ఆయనంటే యేసు ప్రభు చనిపోవుట చూడగా పాపము
పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని
విషయమై ఒక్కమారే చనిపోయిన కానీ
ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు కదా. చనిపోయినాడు. ఎన్నిసార్లు చనిపోయాడు యేసు ప్రభు? ఒక్కసారి. ఎవరి కొరకు చనిపోయాడు? మన కొరకు, మన పాపాల కొరకు చనిపోయాడు. తిరిగి లేచి నిరంతరము జీవిస్తున్నాడు కదా అది. కాబట్టి కనుక ఇటువంటి ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభు మనకు అవసరం. యేసు ప్రభు ద్వారా పాప క్షమాపణ వచ్చింది. యేసు ప్రభు ద్వారా మనకు కూడా యాజక ధర్మం అనేది, యాజకులుగా ఉండే ధర్మాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అంటే పాత నిబంధనలో లేని ఆధిక్యత కొత్త నిబంధనలో సాక్షాత్తు యేసు ప్రభు ద్వారానే మనకు కలిగింది కనుక ఇది సత్యము. అవన్నీ కూడా అప్పుడు సత్యానికి ముంగుర్తుగా యేసు ప్రభు కాకుండా జంతువుల్ని అర్పించే రీతిగా వారు చేస్తూ వచ్చారు. సో కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానము మన జీవితంలో ఎంతో మేలు చేసింది, శాశ్వతమైన మేలు చేసింది. మన పాపముల నుండి మనల్ని విడిపించడం మాత్రమే కాదు కానీ పరిశుద్ధపరిచి నిత్య దేవునితో సమాధానపరిచి ఆ దేవుని ఆరాధనల ద్వారా, ప్రార్థనల ద్వారా, యాచనల ద్వారా సేవించే ఆధిక్యత మనకు కలిగింది. సో అందుకనే ఇటువంటి ప్రధాన యాజకుడు ఎటువంటి వాడంట, ఆయన గుణగణాలన్నీ కూడా ఇక్కడ చదువుకున్నాం. మీలో కొంతమంది కంఠస్థం చేశారు. ఎవరంటే ఆయన పవిత్రుడు. కాబట్టి భూమి మీద ఎందుకు యేసుప్రభు రావాల్సి వచ్చిందని చూసాం. దేవుడు తప్ప ఇంకొకరు పవిత్రుడు లేడు. అయితే దేవుడు పరలోకంలో ఉంటే ఆత్మస్వరూపి. అందుకనే మన పాపాన్ని పరిహరించటానికి శరీరధారిగా వచ్చాడు. భూమి మీద శరీరధారిగా జన్మించాడు, జీవించి శరీరాన్ని అర్పించుకుని తిరిగి ఆత్మస్వరూపిగా తిరిగి లేచాడు. కనుక యేసు ప్రభు రాకపోతే మానవాళికి పాప పరిహారం అనేది లేదు. కాబట్టి యేసు ప్రభు ఒక్కడే పరిశుద్ధుడు. ఇంకెవరంటే నిర్దోషి, ఎటువంటి దోషం లేనివాడు.
నిర్దోషి,
తర్వాత నిష్కల్మషుడు.
నిష్కల్మషుడు, పాపములో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు.
సో దీన్ని మనకి వర్తించుకుంటే ఎట్లా ఉంటుంది?
అపవిత్రులు, దోషులు, కల్మషులు, పాపులలో చేరిన
అపవిత్రులము, దోషులము, కల్మషులము, పాపులలో చేరిన వారము. ఆయన కూడా అంటాడు, ఎవరండి? యెషయా ప్రవక్త ఏమంటాడు 6వ అధ్యాయంలో?
నేను పాపులు
నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, అపవిత్రమైన పెదవులు కలిగిన వారి మధ్యలో.
అపవిత్రమైన నివసించు.
తర్వాత పేతురు ఏమంటాడు? అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 40వ వచనం చదవండి, త్వరగా చదవండి. అపోస్తల కార్యములు 2:40.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ
ఇంకను సాక్ష్యమిచ్చి మూర్ఖులవి తరము వారికి వేరయ్యండి రక్షణ.
పొందుడని వారికి హెచ్చరించెను.
చూడండి, యేసుక్రీస్తు ప్రభుకి ఆపోజిట్ ప్రవర్తన కలిగిన వారము ఇప్పుడు క్రీస్తు వంటి వారి వలె కావాలని మనల్ని ఏం చేశాడు? విమోచించి మనకు ప్రధాన యాజకుడయ్యాడు. ఇప్పటికీ కూడా మనం బలహీనతలు కలిగి ఉన్నాం కనుక ప్రధాన యాజకుడిగా మనం పాపిని నన్ను కరుణించు, క్షమించు, తప్పు జరిగింది అని మనం ప్రభువుని వేడుకున్నప్పుడల్లా కూడా యేసు ప్రభు ప్రధాన యాజకుడిగా విజ్ఞాపన చేసి తండ్రిని క్షమించమని అడుగుతాడనమాట. తద్వారా ఎందుకు నేను క్షమించనంటే, లేదు ఆ శిక్ష నేను భరించాను కదా, వారి శాశ్వత కాల పాపానికి శిక్ష నేను భరించాను కదా అని అడుగుతూ ఉంటాడు. అందుకనే మనం ఇంకా పవిత్రంగా ఉండగలుగుతున్నాం. తర్వాత నిర్దోషులు అంటే ఎప్పటికప్పుడు దోషాన్ని సరి చేసుకోవాలి, నిర్దోషమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. తర్వాత కల్మషం అనేది ఉండకూడదు అన్నమాట. విశ్వాసంలో నేను చూస్తాను చాలా కల్మషం ఉంటుంది కదా, మీరు కూడా చూస్తూ ఉంటారు. యథార్థంగా ఉండటం, పవిత్రమైన మనసు కలిగి ఉండటం, అవన్నీ ఉండవన్నమాట. పక్షపాతాలు, ద్వేషాలు, ఈర్ష్యలు, పగలు, స్వార్థాలు ఇవన్నీ కూడా కలిగిన వారుగా ఉన్నారు. మనం కూడా ప్రభు వంటి వారం కావాలి. ప్రభు ఎటువంటి వాడు? అటువంటి వాడు కావాలి. చూస్తూ ఉంటాం. అయితే కొంతమంది యథార్థంగా ఉన్న విశ్వాసులకి అత్తో, మామో, కోడలో, అల్లుడో, వీళ్ళో వాళ్ళో మొత్తానికి కపట స్వభావాన్ని చూపిస్తూ ఉంటారు. తప్పదు, ఇంక వాళ్ళు శ్రమ పెట్టేవారు, మనం శ్రమ పడేవారు, తప్పదు. అయితే మన పవిత్రతను మనం కాపాడుకోవాలి. వారు కపట బుద్ధి కలిగినప్పటికీ కూడా మనం నిష్కపటలుగానే ఉండాలి. కొన్నిసార్లు ఈ పరిస్థితులను పరీక్షించడానికి కూడా అటువంటి వారిని వాడుకుంటారు. సో విశ్వాసులైన వారు ఎవరు కూడా అలాగ ఉండకూడదు, నెగిటివ్గా ఉండకూడదు, పాజిటివ్గా దైవ స్వభావంలో పాలుభాగస్తులు కావాలి. అలా చేస్తారు. ఎంత చెప్పినా అర్థం కాదు, కొన్నిసార్లు శ్రమలు వచ్చినా అర్థం కాదు. దేవుడు వారిని ఇంక వాటికే వదిలేస్తాడు. యూదా ఇస్కరియోతు వలె తమ తాము నాశనం చేసుకునే వరకు ఆ బుద్ధి మారదు. సో అట్లా ఉండకూడదు, జాగ్రత్తగా ఉందాం. అటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఒకవేళ మీలో ఎవరైనా కపట స్వభావం, కపట సహోదరులు కానీ కపట సహోదరులు అనే సహోదరులు అనే మాట బైబిల్లో ఉంది. కాబట్టి అటువంటి ద్వారా ఇబ్బందులు పడుతున్నప్పుడు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. సో అటువంటి వారిని కూడా మనం జయించే వరకు ఉండాలి. తర్వాత పాపుల్లో చేరక,
ప్రత్యేకంగా
ప్రత్యేకంగా
ఒకటో కీర్తన కూడా అదే చెప్తుంది కదా. మొదటి కీర్తన, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల
దుష్టుల నడవక, పాపుల మార్గంలో
పాపుల మార్గంలో నిలువక,
మార్గంలో నిలవక,
అపహాసకులు
అపహాసకులు కూర్చుండు చోటున
కూర్చుండు చోటుగా కూర్చుండక. సో ఎక్కువ ఏంటంటే ఇవన్నీ చేయం కానీ ఏమైనా జోకులు చెప్తున్నారంటే కూర్చోవడానికి ఇష్టపడుతుంది. ఏదో మాటలు చెప్పాలంటే మీకు అందరికీ ఆ సమయం లేదులేండి. సుజాత ఉందా? లేదు. కాబట్టి ఉంటే సహవాసంలో ఉండాలి, నాలుగు మాటలు వినాలి, ప్రార్థన చేయాలి, టైం ఉంటే వాక్యం చదువుకోవాలి, ఇంట్లో కూడా అట్లా చేసుకోవాలి. కానీ దాని సమయాన్ని వ్యర్థపరచుకోవటానికి వీలు లేదు. సో కాబట్టి యేసుక్రీస్తు ఆకాశ మండలం కంటే మిక్కిలి, ఎందుకంటే అంత హెచ్చైన వాడు యేసు ప్రభు.
హెచ్చైన
ఎందుకంటే పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడు,
నిష్కల్మషుడు, పాపులలో చేరక
పాపులలో చేరక ప్రత్యేకం, ఆకాశ మండలం
ప్రత్యేకం ఉన్నవాడు. కాబట్టి ఆయన ఎవరండి?
ఆకాశమండలం హెచ్చైనవాడు.
కంటే మిక్కిలి
హెచ్చైన వాడు. అంత హెచ్చైన స్థానంలోనికి మనల్ని కూడా తీసుకెళ్తాడు కదా. పరలోకం కంటే హెచ్చైనది ఏది లేదు కదా. మనల్ని కూడా, మనం కూడా హెచ్చింపబడాలంటే యోసేపును దేవుడు ఎందుకు హెచ్చించాడు? ఆయన కూడా ఇటువంటి వాడు, పవిత్రుడును,
నిర్దోషి,
నిర్దోషి,
నిష్కల్మషుడు,
నిష్కల్మష,
నిష్కల్మషుడు,
పాపులలో చేరక
పాపులలో చేరక ప్రత్యేకం.
మానవమాత్రుడయ్యుండి కూడా యేసు ప్రభు యొక్క గుణ లక్షణాలు ముందుగానే చూపించాడు. సో మనం కూడా అలాగా ఉండాలి. అందుకనే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 11వ వచనంలో ఏముంది? ఫిలిప్పీ 2:11 ఏముంది?
ప్రతివాని నాలుకయు
ప్రతివాని నాలుకయు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
మహిమార్థమై ఒప్పుకున్నట్లు ఆయన ప్రతి నాలుక యేసుక్రీస్తు ఎవరంట?
ప్రభువని
ప్రభు అని, ప్రభు జయించిన వాడని, ఆయనే ఆరాధనకు యోగ్యుడని, ఆయనే హెచ్చైన వాడని. సో అందరూ ప్రతి నాలుక ఇప్పుడు ఎవరైనా దూషించినా ద్వేషించినా అందరూ ఒకరోజు ఒప్పుకోవాలి. అయితే శిక్ష కొరికేవారు. అందుకే ముందుగానే మనం యేసు ప్రభు అని, జయించిన వాడని, తన ద్వారా మనకి విజయాన్ని ఇస్తున్నాడని నమ్మినప్పుడు ఇప్పుడే ఆ యేసు నామంలో మనం మోకరించి ప్రార్థన చేయటం కానీ ఆరాధన చేయటం కానీ ముఖాలు బాగా పనిచేస్తున్నవారు. అది దీనత్వానికి గుర్తుగా ఉంది. ఆ ప్రభుని మనం భూమి మీద హెచ్చించేది నేర్చుకోవాలి, భూమి మీదే ఉండి హెచ్చించేది నేర్చుకోవాలి. సో అందరూ కూడా ఆ రీతిగా భక్తులు హెచ్చించారు, దూతలు హెచ్చిస్తున్నాయి. నిన్న కూడా చూసాం, వారు 24 పెద్దలు ప్రభుని హెచ్చించారంటే వాళ్ళు ఏం చేశారు? సాగిలపడ్డారు. దేనికి సాగిలపడ్డారు? దేవుని హెచ్చించటానికి. మరి తగ్గించుకున్నప్పుడు కదా ఒకరు హెచ్చించటం, నీకంటే నేను తక్కువ అని చెప్పటం కదా అది. కాబట్టి అలా ఉండాలి తారతమ్యం. కనుక ఇంకొక మాట చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. ఎఫెసీ 1:20 చూడండి.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి
ఆయన బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపి
సమస్తమైన ఆధిపత్యము కంటెను,
సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను,
అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
కాక ఇది కంఠస్థం చేసుకోవాలి అందరూ, విశ్వాసులందరూ అందరూ కూడా కంఠస్థం చేసుకుని ఇక్కడే దేవుణ్ణి యేసు ప్రభుని గణపరిచేది నేర్చుకోవాలి. ఇహమందు పరమందు కూడా హెచ్చించాడు. ఆయన కుడిపార్శ్వమందంటే సర్వాధికారమునందు కూర్చుండబెట్టాడు. కాబట్టి ప్రతి వారు ఆయనకి లోబడవలసిందే. ఇప్పుడు లోబడితే, ఇప్పుడు ఆయన యొక్క గుణ లక్షణాలు కలిగి ఆయన సేవిస్తే, ప్రత్యేకంగా ఉంటే మనల్ని కూడా దేవుడు హెచ్చించి తండ్రి తన పక్కన కుడి పక్కన కూర్చుని పెట్టుకున్నట్లు మనల్ని కూడా తనతో పాటు నిత్యత్వంలో కూర్చుని పెట్టుకుంటాడు. కాబట్టి సో అది. తర్వాత 27వ వచనం 28 కలిసి ఉన్నాయమ్మా. ధర్మశాస్త్ర
ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా గాని ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ స్థితి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తరువాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులను అర్పించవలసిన అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను.
ఒక్కసారి ఏం పని? పాత నిబంధనలో ఉన్న యాజక ధర్మానికి కొత్త నిబంధనలో యేసు ప్రభు ద్వారా జరిగించిన యాజక ధర్మానికి గుర్తుగా ఉంది. ఈయన దినదినము కూడా బలులు అర్పించవలసిన పని లేదు. యేసుక్రీస్తు ఒక్కసారి అర్పించాడు. కాబట్టి మనల్ని కూడా అటువంటి సంపూర్ణ సిద్ధిలోనికి తీసుకురావాలని తను తాను అర్పించుకుని మన కొరకు దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై విజ్ఞాపన చేస్తున్నాడు. ఎప్పుడు కూడా మనం కూడా దీన మనసు కలిగి ఇటువంటి గొప్ప ఆధిక్యతలు, పాత నిబంధనలో లేనటువంటి గొప్ప ఆధిక్యత యేసు ప్రభు ద్వారా ఎందుకు పనికిరాని మనం, పనికిరాని జనములో ఉన్న మనం, పాపులమైన మనం, అన్ని జనులమైన మనం, ఈవెన్ పాత నిబంధన ధర్మశాస్త్రం కూడా మనకు పనికిరాదు. దానికి మనం పనికిరాం, దానికి దూరస్తులం. అటువంటి వారిని కూడా ఏర్పరచుకున్నాడు. ఇప్పటికీ కూడా ఈ ఆధిక్యత ఇశ్రాయేలు మొదటిగా ఎరిగిన దేవుని ప్రజలు గుర్తించలేకపోతున్నారు. ఇంకా మేకపోతులను కోసుకుంటూ తింటూ కూర్చుంటున్నారు. సో అలా లేదు. మనం ఎవరిని భుజించాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాప పరిహారార్థ బలిగా తను తాను అర్పించుకున్న యేసు ప్రభు రక్త మాంసాలని తిని తాగాలి. దాని అర్థం ఏంటి? ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ ఆత్మీయ జీవితంలో బలపడుతూ మన విశ్వాసంలో స్థిరంగా ఉంటారు. ఈ క్రియలు ఎందుకు చేస్తామంటే తిని తాగటానికి కాదు కానీ విశ్వాసాన్ని ప్రకటించడానికి. రొట్టె ద్రాక్షారసములు అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు నా ఆత్మీయ ఆహారము, యేసు రక్తం ద్వారా నాకు పాప విమోచన వచ్చిందనే సాక్ష్యాన్ని మనం ప్రతి ఆదివారం కూడా ఇస్తూ ఉంటాం. సో అనేక అర్థాల్లో ఇదొక అర్థం. కాబట్టి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుందాం. పెట్టుకుని కొంచెం ప్రార్థన చేద్దాం.